Hello friends, welcome back to my channel Devu Telugu Vlogs. Friends, 2 years back మనం ఒక వ్యక్తితోటి మనం ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. సో శివ అని చెప్పేసి అగ్రి ఎంటర్ప్రెన్యూర్. సో అది మనం మాట్లాడి దాదాపు 2 ఇయర్స్ అయింది. సో అతను ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో మామిడి సాగు విధానాలు ఎలా అతను అవలంబిస్తూ మామిడి పంటను చేస్తున్నాడు, అతను సేంద్రియ వ్యవసాయంలోకి రావడానికి గల ప్రేరణ ఏంటని చెప్పేసి మనం 2 ఇయర్స్ క్రితం అతనితో మాట్లాడడం జరిగింది. అది 2 ఇయర్స్ క్రితం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అది 2 ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ 2 ఇయర్స్లో మరి అతను తను అనుకున్న లక్ష్యాలను సో చేరుకున్నాడా లేదా, సో మళ్ళీ ఒకసారి శివతోటి సో మళ్ళీ మనం ముఖాముఖి నిర్వహించుకొని సో అతని ద్వారా అతను ఈ 2 ఇయర్స్ కాలంలో అతనికి ఎదురైనటువంటి సవాళ్ళు, అతనికి ఆ 2 ఇయర్స్ జర్నీలో అయినటువంటి అనుభవాలు ఒక్కసారి మళ్ళీ అతనితో మాట్లాడి సో అతని ద్వారా మళ్ళీ కొంతమందికి ప్రేరణ కలిగించే విధంగా అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎందుకంటే సో ఆల్రెడీ దాంట్లో ఎక్స్పీరియన్స్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ద్వారా కొంతమందికి ఇన్ఫర్మేషన్ ప్లస్ కొంత మార్గదర్శనం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ శివతోటి సో వాళ్ళ యొక్క మామిడి తోటలో మళ్ళీ ఒకసారి అతనితో ఇంటరాక్షన్ కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. So let's join with us to interact with Shiva. So friends, so మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా సో మీకు పరిచయం చేయబోయేటువంటి వ్యక్తి శివ. సో మన గత వీడియోలో మనం శివ గారితోటి మనం ముఖాముఖి నిర్వహించుకున్నాము. ఏంటంటే సో తను ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి గల ప్రేరణ ఏంటి, సో అదంతా కూడా మనం ముందు వీడియోలో చర్చించుకున్నాము. సో ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే సో ఈ 2 సంవత్సరాల కాలంలో అతనికి ఎదురైనటువంటి అనుభవాలు ఏంటి, సో దీని ద్వారా మీకు కొంత మోటివేట్ చేయడానికి, మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, మీకు కొంత ఇన్స్పైర్ చేయడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో సో మళ్ళీ ఒకసారి శివ గారితో టైం తీసుకొని సో అతనితో ఇంటరాక్ట్ అవ్వడానికి సో we are trying అనమాట. సో దీని ద్వారా మీకు కొంచెం కంపల్సరీ ఒక యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుందని ఆశపడుతున్నాను. So let's interact with Shiva. So నమస్తే శివ. సో మా Devu Telugu Vlogs family నుంచి సో మీకు స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం.
సో శివ, మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం కదా, సో మీరు అంటే ఆర్గానిక్ farming రావడానికి మీకు కలిగినటువంటి ప్రేరణ ఏంటిది, సో దానికి ఎందుకు మీరు దీనిలోకి వచ్చారని చెప్పేసి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సో ఈ ఇంటరాక్షన్ జరిగి మనకు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది.
2 years complete.
So 2 సంవత్సరాల కాలం అంటే చాలా మంచి వాల్యుబుల్ కాలం అది. మరి ఈ 2 సంవత్సరాల కాలంలో సో మీరు ఏ అయితే లక్ష్యాలు పెట్టుకొని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చారో మరి ఆ లక్ష్యాలని చేరుకునే క్రమంలో సో మీకు ఎదురైనటువంటి సవాళ్ళు, సో మీకు అయినటువంటి అనుభవాలు, సో ఏంటో మీకు ఒకసారి మన Devu Telugu Vlogs ఫ్యామిలీతో కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ పంచుకుంటే తప్పకుండా వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతున్న ఉద్దేశంతో సో మళ్ళీ ఒకసారి మీతో ముఖాముఖి నిర్వహించుకుంటున్నాము. సో శివ, ఏం లేదు, సో ఈ 2 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా సో మీకు ఏమనిపిస్తుంది ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో ఓవరాల్గా? అంటే ఈ వ్యవసాయం చేస్తున్నారు అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
ప్రకృతి వ్యవసాయం అంటే మనము మన ఇష్ట ప్రకారంగా మనం చేయాలని మనం మన ఉద్దేశంతోనే వెళ్తాం.
ఓకే.
అంతేగాని ఎవరో చెప్పడం వల్ల మనం ఇది చేస్తేనే మనకు లాభం అవుతుంది ప్రకృతితోని, ఇది చేస్తేనే లాభం అవుతుంది అని మనం అది వేరే వాళ్ళు చెప్తే అయ్యేది కాదు.
ఓకే. ఓకే.
కానీ మన ఇష్టంతో చేసేది దేవుడినైనా మొక్కుతాం మనం, అది ఇష్టంతో జరుగుతుంది.
ఓకే.
నేచర్ కూడా అంతే, దేవుడు ఎట్లనో నేచర్ కూడా అలానే జరుగుతుంది.
ఓకే.
దేవుని ఎట్లా నమ్ముతావో నేచర్ని కూడా అంతే నమ్మాలి తప్పించి నువ్వు దేవుడు ఉన్నాడని చెప్పి నువ్వు వేరే 10 మంది చెప్పిన మాటలు వినడం, ఇది చేస్తే ఈ దేవుడు చేస్తాడు, ఆ దేవుడు చేస్తాడు, ఈ దేవుడు చేస్తాడు కాదు.
ఓకే.
నేచర్ మాత్రం ఒకటే గాడ్.
ఓకే.
ప్రపంచంలో ఎక్కడైనా నేచర్ ఒకటే. నేచర్ను నువ్వు ప్రేమిస్తే ఆటోమేటిక్గా నేచర్ నిన్ను ప్రేమిస్తుంది. ఆటోమేటిక్గా నువ్వు నేచర్లో ఒక ఎత్తులో ఎదగడానికి అవకాశాలు చాలా వస్తాయి.
ఓకే. అంటే శివ మాటల ప్రకారం ఏంటంటే సో అతని ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే ప్రకృతికి సేవ చేయాలి. అంటే ఎవరి కోసం చేయాలని కాదు, ప్రకృతికి సేవ చేయడం ద్వారా సమాజానికి మేలు చేకూరుతున్న ఉద్దేశంతో ఆయన ప్రయాణం మొదలుపెట్టడం జరిగింది. సో అతని ఆ మాటల యొక్క ఉద్దేశం. సరే, మీకు ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో మీకు అంటే ఎదురైనటువంటి ముఖ్యమైన సవాళ్ళు ఏంటి? సో మీ ద్వారా నాకు ప్లస్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడే విషయాన్ని మేము చెప్తామని మేము నుంచి కోరుకుంటున్నాము. సో మీకు ఈ 2 సంవత్సరాల కాలంలో మీకు అయినటువంటి సవాళ్ళు ఏంటి?
అయితే లాస్ట్ 2 ఇయర్స్లో కొన్ని ఇబ్బందులు నేను కొన్ని పడ్డాను.
ఓకే.
వాటిని అధిగమించడం కోసం నేను చాలా కొన్ని ప్రయత్నాలు టెక్నికల్గా కొన్ని ట్రై చేసిన.
ఓకే.
దాంట్లో ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏమో మంచిగానే ఉంది, ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అంతా బాగానే ఉంది.
ఓకే.
కానీ ఆ టైంలో చేసిన వర్కౌట్ నేను నెక్స్ట్ ఇయర్లో చేయలేదు.
ఓకే.
అది చేయకపోవడం వల్ల నాకు అనుభవం ఏమైందంటే లాస్ట్ ఇయర్ చేసిన వర్కౌట్కి ఈ సంవత్సరం చేసిన వర్కౌట్కి తేడా అర్థమైంది నాకు.
అచ్చా. ఓకే.
అందుకు ఈ సంవత్సరం నేను ఏదో ఒక విధంగా లాస్ట్ ఇయర్ చేసిన వర్కౌట్నే మళ్ళీ చేద్దామని నేను నిర్ణయించుకున్నా.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఫైనల్ ఇయర్లో లాస్ట్ ఇయర్లో ఏమైందంటే కాయలో పుచ్చు రావడం చాలా ఎక్కువైంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మన ఆర్గానిక్ మెథడ్లో అయినా సరే కాయలో పుచ్చు రావడం చాలా ఎక్కువైంది.
ఓకే.
కొంతమంది కెమికల్స్ యూజ్ చేసారు. వాళ్ళు మనకు ఈక్వల్గానే పురుగు పుచ్చులు రావడం అవకాశాలు మనకంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి.
ఉన్నాయి వాళ్ళకి.
అంటే వాళ్ళు కెమికల్ చేసినా కానీ పురుగు తట్టుకునే పొజిషన్లో ఉన్నది. కానీ మన ఆర్గానిక్ మెథడ్లో మాత్రం అంత లేదు.
ఓకే.
ప్రతి 10 కాయల్లో 8 కాయలు కెమికల్స్ స్ప్రే చేసిన వాళ్ళకైతే పుచ్చులు ఏర్పడినాయని నేను నా అనుభవంతో నేను చూసుకున్నా, తెలుసుకున్నా.
ఓకే. ఓకే.
అదే మన ఆర్గానిక్ మెథడ్లో 10 కాయల్లో ఒక్క పుచ్చు కూడా వెళ్ళడానికి అవకాశాలు లేకుండే, కానీ నేను 100% చెప్పడానికి లేదు.
ఓకే.
కానీ 10 కాయల్లో 8 కాయలైతే గ్యారంటీగా నేను పుచ్చు లేకుండా చూపించిన. అంటే నా అనుభవం ప్రకారం నేను చూపించిన.
ఓకే.
కానీ దాన్ని మనం దాంట్లో కొన్ని డిస్టర్బ్ చేసే ఇన్సెక్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
లాస్ట్ టైం నేను ఎక్స్ప్లెయిన్ చేసిన trapper insects, sticky trappers అని చెప్పి, ట్రాపర్ బాక్సెస్ అని, మళ్ళా బొడాక్ పేస్ట్ అని చెప్పి కింద గ్రౌండ్లో కొన్ని ఇన్సెక్ట్స్ అనేది చెట్టును డిస్టర్బ్ చేయడానికి, ఫ్రూట్ను డిస్టర్బ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అందుకు మనం కొన్ని జాగ్రత్తలు చేయాలి.
అంటే ఎగ్జాంపుల్ ఇదేనా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు
దీంట్లో లీఫ్ అనేది మంగు ఫామ్ అయింది ఈ చెట్టుకు, మంగు అంటారు దీన్ని.
మంగు ఫామ్ అయింది. ఓకే.
దీంట్లో ఏమవుతుందంటే ఆ ఇన్సెక్ట్ అనేది వ్యర్థ పదార్థాలు రిలీజ్ చేసినప్పుడు ఇట్లా బ్లాక్గా మారుతుంది.
ఓకే.
అట్లా ఏమవుతుందంటే ఈ మంగు ఏమవుతుందంటే ఈ కాయ కూడా ఫామ్ అవుతుంది అన్నట్టు. కాయ కూడా బ్లాక్ ఏమంటారు అంటే మషి అంటారు.
ఓకే.
ఇట్లా వచ్చే అవకాశాలు ఉండే మన మార్కెట్లో సేల్ చేయడానికి కూడా అవకాశాలు తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి. ఓకే.
అట్లా మనకు రేట్ రావడం తక్కువ ఉంటుంది. కానీ ఈ కాయ మాత్రం డిస్టర్బ్ ఏం కాదు. దీంట్లో టేస్ట్ దీంట్లోనే ఉంటుంది. ఆ పురుగు అనేది మన డిస్టర్బ్ కాదు. మన ప్లాంట్ మాత్రం హెల్దీగా ఉందంటే చూడండి, ఇంత మంగు వచ్చినా కూడా చెట్టు ఇంత మంగు వచ్చినా కూడా మన కాయలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి.
బట్ మరక మాత్రం మరకం. ఓకే. అంటే మరి దీనివల్ల పంటకి నష్టం జరుగుతుంది మరి.
మన ప్రకృతిలో 100 కాయలు వస్తే ఆ 100లో 50 కాయలు మాత్రం మనవి అనుకుంటాం, మిగతా కాయలు నేచర్కి వదిలేసుకోవాలి.
ఓకే.
అది నేచర్లో బ్యాలెన్స్డ్గా చెప్పాలంటే ఇది ఫార్ములా.
ఓకే.
100 కాయలు కాస్తే 50 కాయలు మనవి, 50 కాయలు కాస్తే 25 కాయలు మనవి. ఆ విధంగా మనం అనుకోవాలి. కానీ 100 కాయలు కాసి 100 నాశనం అని చెప్పి మనం బాధపడద్దు.
ఓకే.
దాని గురించి భయపడి వేరే కెమికల్స్ ఇవ్వడం కానీ, చెట్టును డిస్టర్బ్ చేసి దాన్ని ఇబ్బంది పెట్టి హార్మోన్స్ కానీ స్టిరాయిడ్స్ కానీ ఇచ్చి డిస్టర్బ్ చేస్తే నేచర్ని డిస్టర్బ్ చేసినట్టు ఆటోమేటిక్గా మన హెల్త్ ఇష్యూస్ రావడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఆర్గానిక్ మెథడ్లో అయితే మనము లాస్ అవుతామని మన బాధ ఉంటుంది, కానీ దాంట్లో లాస్ ఏమీ రాదు. మనం ఎంతైతే భయపడకుండా దాన్ని అధిగమించగలుగుతామో టెక్నికల్గా, నేచర్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, వాటిని మనం బేస్ చేసుకొని కొన్ని కొన్ని ట్రిక్స్ స్టిక్కీ ట్రాపర్స్ మీకు ఐడియా ఉంటుంది. స్టిక్కీ ట్రాప్ బాక్సెస్ అని చెప్పి తేనె మంచి పురుగులు ట్రాప్ అవుతాయి, అట్లాంటిది ఒకటి. లైట్ ట్రాపర్స్ అని చెప్పి అదొకటి. కొంచెం కొన్ని కొన్ని టెక్నిక్స్ వాడితే మనం కెమికల్స్ వాడకుండా కొంచెం వరకు మెయింటైన్ చేయొచ్చు. దీంట్లో బొడాక్ పేస్ట్ కూడా ఉంటుంది, మన గ్రౌండ్లో ఇచ్చుకుంటాం. బొడాక్ పేస్ట్ ఏంటంటే బోడో పేస్ట్ అని ఉంటుంది దాన్ని. దాంట్లో సున్నము ప్లస్ లైమ్ యాడ్ చేసి మనము యాడ్ చేసి దానికి పేస్టింగ్ ఇస్తాము. దానివల్ల ఏమైందంటే సకింగ్ పెస్ట్ అని చెప్పి కొన్ని లార్వాలు పాకే పురుగులు ఉంటాయి.
ఓకే.
అవేం చేస్తాయంటే నైట్ టైంలో 6 o'clock sunlight లేనప్పుడు మాత్రమే బయటకు వచ్చి మన కాయను డిస్టర్బ్ చేసి పుచ్చులు తయారు చేస్తాయి. అట్లనే ఫ్లవరింగ్ కూడా డ్యామేజ్ అవుతుంది. చాలా వరకు తెలని ప్రాసెస్ ఫార్ములా ఏంటంటే అదన్నట్టు. ఇన్సెక్ట్స్ అనేది నైట్ టైంలో డిస్టర్బ్ చేస్తాయి, మనం డే టైంలో డిస్టర్బ్ చేస్తాయని చెప్పి స్ప్రేయింగ్ ఇస్తాం. ఇన్సెక్ట్ పురుగు మందులు ఎక్కువ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది
ఓకే శివ, సో మీరు రెండు సమస్యలు తీసుకున్నారు ఇక్కడ. సో మంగు అని ఒకటి తీసుకున్నారు, మామిడి సో పూత అని ఒకటి తీసుకున్నారు కదా, మామిడి మరక అని చెప్పేసి. సో మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే సో అంటే ప్రకృతిలో సహజసిద్ధంగా జరిగేటివే, దాని గురించి బాధపడకూడదని చెప్పేసి మీరు చెప్పారు కదా. ఇవి కాకుండా ఇంకా ప్రధానంగా వచ్చేటువంటి ఏమన్నా అంటే ప్రకృతి సిద్ధమైన సమస్యలు ఏమన్నా ఉన్నాయా, వాటిని ఎలా ఎదుర్కోవాలి ఒకసారి చెప్పగలుగుతారా ఒకసారి?
మామిడి తోటలో ఏమవుతుందంటే మనకు ఇట్లా మామిడి చెట్లలో మరకొస్తుంది ఆకుకు.
ఓకే.
అది ఎందుకు వస్తుంది, ఏ విధంగా వస్తుంది అని ఎవరికి అర్థం కాదు.
ఓకే.
అది మనం తెలుసుకుంటే చిన్నదే. దీన్ని కొంచెం జస్ట్ రఫింగ్ అంటే ఇది హెల్దీగా ఉందా లేదా మనం తెలుసుకుంటాం. ఇది ఆ లీఫ్ అయితే ఖరాబ్ కాలేదు అంటే దీంట్లో ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే. అంటే దీనివల్ల పంట దిగుబడికి ఎటువంటి ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే.
కాయలు నీట్గానే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా, కాయలు అయితే నీట్గానే ఉంటాయి.
అవును. అవును.
దీంట్లో కూడా మరకొస్తుంది. అదేంటంటే ఒక ఇన్సెక్ట్ వల్ల అవుతుంది.
ఓకే.
అది వ్యర్థ పదార్థాలను రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మనకు కాయకు డిస్టర్బ్ అవుతుంది అన్నట్టు.
ఆహా! ఓకే. ఇట్లా అన్నట్టు.
ఇట్లా బ్లాక్ వస్తాయి, బ్లాక్ స్పాట్స్ వస్తాయి అన్నట్టు.
ఓకే.
అట్లా వచ్చినప్పుడు అది పుచ్చు కాదు, ఏమి కాదు, కొంచెం స్కిన్ మాత్రమే బ్లాక్ వస్తుంది.
ఆ! ఆ!
దానికి మార్కెట్కి పోతే రేట్ ఉండదు.
హ్మ్. ఆ!
కానీ నేచర్ విధంగా ఆలోచిస్తే ఆ కాయ టేస్ట్ ఉంటుంది, తినడానికి అనుకూలంగా మంచిగా ఉంటుంది.
ఆ!
అది చూసేయడానికి ఏదో బ్యూటిఫుల్గా చూపించడానికి మాత్రమే అనుకుంటారు నేచర్లో, కానీ అట్లా కాదు, నీట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
కానీ దీనికి ఎటువంటి కెమికల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరు భయపడి నేచర్లో సహజంగా వచ్చే కొన్ని
ఆహా! హ్మ్. మార్పులు హ్మ్.
కొన్ని మార్పులు అన్నట్టు. దీనికి వాటరింగ్ ఇచ్చినా కానీ ఇట్లా రఫ్ చేసినా కానీ క్లీన్ అయిపోద్ది.
ఓకే. హుహు.
నువ్వు జస్ట్ స్ప్రేయింగ్, వాటర్ స్ప్రే ఇచ్చినా సరిపోద్ది. నువ్వే ఆర్గానిక్ వాడాల్సిన అవసరం లేదు.
కెమికల్స్ ఏం వాడాల్సిన అవసరం లేదు. ఓకే.
జస్ట్ వాటర్ స్ప్రే ఇచ్చేయి, నీకు మంగే వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. శివ, సో మరి మీరు జనరల్‌గా ఏంటంటే అంటే ప్రకృతి సేద్యంలో వచ్చేటువంటి సో సమస్య గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మరి ఇటువంటివి ఇంకా సాధారణంగా వచ్చేటువంటి సమస్యలు ఏంటివి, మరి ఈ సమస్యలను మేము ఎట్లా గుర్తుపట్టాలి, అంటే ప్లాంట్ హెల్త్ బాగుందా లేదని ఎట్లా గుర్తుపట్టాలి, ఈ సహజంగా వచ్చేటువంటి అన్ని సమస్యలకి అసలు పరిష్కార మార్గం ఏంటి ఈ ప్రకృతి వ్యవసాయంలో?
బేసికల్గా చెప్పాలంటే ప్రకృతిలో ఒక చెట్టు, ఒక ప్లాంట్ హెల్దీగా ఉందా లేదా అని మనకు కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి.
ఓకే.
ఐడెంటిఫై చేసే అంత మనకు కనీసం ఉండాలి నేచర్లో.
అంటే ఎట్లా గుర్తుపడతారు మనం ప్లాంట్ హెల్త్ ఉందా లేదా, దానికి అసలు గుర్తులు ఏంటివి?
హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ మనము చెట్టు చూడగానే బ్రైట్ అవుతుంది. మనం ఆటోమేటిక్గా మన సెన్స్ అర్థమవుతుంది.
ఓకే.
ఒక చెట్టును చూడగానే అది డిస్టర్బ్ ఉందా, హెల్దీగా ఉందా అనేది ఆ చెట్టు ఆకులను చూస్తే మనకు ఒక లైటింగ్ లాగా కనిపిస్తుంది, బ్రైట్ అయినట్టు కనిపిస్తుంది.
చెప్పొచ్చు, ఆకులు చూసి చెప్పొచ్చు. ఒకసారి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా ప్రేక్షకుల గురించి?
హెల్దీగా ఉందా లేదా అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే దీంట్లో ఇది మామిడి చెట్లు కాబట్టి దీంట్లో మంగ అనేది ఉంటుంది. కొంచెం హెల్దీగా ఉన్న లీఫ్ అంటే ఇక ఇట్లా హెల్దీగా అనిపిస్తుంది.
ఓకే.
ఫస్ట్ చిగురించినప్పుడు లీఫ్ అనేది హెల్దీగా నీట్గా కనిపిస్తుంది. దీనిలాగా చెట్టు మొత్తం కనిపించాలి, అప్పుడే మనం హెల్దీగా ఉందని చెప్పడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
దానికి రీజన్ ఏంటంటే దానికి మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది.
ఓకే.
అంటే దానికి కావాల్సినది మనము బేసికల్గా చెప్పాలంటే హ్యూమన్ లైఫ్లో చూసుకుంటే విటమిన్ టాబ్లెట్, విటమిన్ లోపం అంటారు.
అచ్చా, ఓకే. ఓకే. విటమిన్ లోపం. ఓకే.
దాన్ని బేస్ చేసుకొని మనం విటమిన్ టాబ్లెట్ ఇస్తాం.
అవును.
అదేవిధంగా చెట్టుకు కూడా న్యూట్రియంట్స్ అనేది మనం ఇస్తాం.
న్యూట్రియంట్స్ అట్లా.
మైక్రో న్యూట్రియంట్స్, దాంట్లో సూక్ష్మ పోషకాలు అనేవి అంటాం మనము.
ఓకే.
దాన్ని చెట్టుకి ఇచ్చుకుంటే నువ్వు ఎప్పటికైనా చెట్టు హెల్దీగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి నువ్వు కావాల్సినంత అందిస్తే.
సో మరి ఏ రకంగా ఇవ్వచ్చు మరి అటువంటి న్యూట్రియంట్స్?
నేచర్లో కొన్ని టైంలల్లో డిస్టర్బ్ అయ్యి దానికి అందకపోవచ్చు మైక్రో న్యూట్రియంట్స్.
ఓకే.
అది మనం ఆర్టిఫిషియల్గా, అంటే మనం ఇస్తున్నామంటే ఆర్టిఫిషియల్ అయిపోతుంది, నేచర్కి కాదు కదా.
మరి ఎటువంటి పద్ధతులను అవలంబించి మరి న్యూట్రియంట్స్ మనం మన చెట్లకు ఇవ్వచ్చు మనం ప్రకృతికి?
స్ప్రేయింగ్ పద్ధతుల్లో మనము ఇచ్చుకోవచ్చు. మైక్రో న్యూట్రియంట్స్ ఆర్గానిక్ మెథడ్లో కొన్ని ఉంటాయి.
ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు కదా, జీవామృతం అని, లేకుంటే ఇంకా ఏదో వేప నూనె అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు కదా. సో మీరు అవలంబించే పద్ధతులు అంటే మీ ప్లాంట్ హెల్త్కి సంబంధించి మీరు అవలంబించే పద్ధతులు ఏంటి మా ప్రేక్షకుల గురించి?
మనమేమో పాతకాలపు తాతల కాలంలో వాడిన ఏమంటారు ఎరువులు, ఆవు పేడ కానీ బర్రెల పేడ కానీ మేకలది ఏదైనా సరే కంపోస్ట్, దానికి కావాల్సిన కర్బన పదార్థాలు, వ్యర్థ పదార్థాలు దానికి అవసరం కాబట్టి వాటిని మనం ఇంట్లో పెంచుకునే పశువుల ద్వారా వచ్చిన పెంటను మనం వీటికి అందిస్తాము.
ఓకే. అచ్చా. ఓకే. ఓకే. Okay.
Every year June, May, June, July ఆ టైంలో మనం ఇచ్చుకుంటాము.
Okay. ఓకే.
మళ్ళీ మనకు అవకాశం ఇవ్వాలనుకుంటే మళ్ళీ నవంబర్లో ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఇవ్వచ్చు.
ఓకే.
ఆ టైంలో కూడా దానికి కొంచెం హెల్తీ పరంగా స్టాండర్డ్గా ఉండాలంటే ఇచ్చుకోవచ్చు.
ఓకే.
మైక్రోన్యూట్రియన్ అంటే పశువుల ఎరువులు ఇచ్చుకోవచ్చు.
పశువుల ఎరువులు.
నీకు ఒకటే రీజన్, నువ్వు పశువుల ఎరువులు ఇచ్చుకుంటే ఇయర్ మొత్తానికి దానికి కావాల్సిన బూస్టింగ్ అందుద్ది. నువ్వు స్పెషల్గా మైక్రోన్యూట్రియంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
అంతే.
ఓకే.
ఇంకా
సో ఏంటంటే అంటే శివ చెప్తున్నది ఏంటంటే ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఏదన్నా అనుకోకుండా అంటే సహజ సిద్ధంగా వచ్చే సమస్యలకి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో వాటికి ఏంటంటే మన సహజ సిద్ధంగా అవలంబించేటువంటి పద్ధతులు అంటే మన ఆవు పేడ కానీ లేకుంటే ఇతరత్ర వాటి సో పశువులు ఎరువులు కలుపుకొని మనం స్ప్రే చేసుకుంటే జీవ ఎరువులు అనమాట.
పశువుల ఎరువులు సింపుల్గా అన్ని జీవ ఎరువులు.
సో కలుపుకుంటే ఏంటంటే కంపల్సరీ ఆ సమస్యలకి మనం సహజ సిద్ధంగా మనం పరిష్కారం చూపించుకొని శివ చెప్తున్నాడు. సో
వెంటనే నువ్వు ప్రిపేర్ చేసి అందించాలనుకున్న జీవామృతం కొత్తగా ఈ మధ్య కొన్ని కొన్ని పద్ధతులు వచ్చినాయి.
జీవామృతం, ఓకే.
జీవామృతం కానీ లేకపోతే వేస్ట్ డీకంపోజర్ కానీ అవన్నీ ఇచ్చుకుంటే ఏమవుతుందంటే చెట్టు అడుగున ఇచ్చుకుంటే రూట్స్లో ఆ సాయిల్లో అవి డెవలప్మెంట్ చేస్తాయి అన్నట్టు.
అవునవును. ఓకే. ఓకే.
మన పశువుల ఎరువులు వచ్చే జీవాలు కొన్ని కోట్లని జీవులు వస్తాయి, జీవ కణాలు వస్తాయి, సెల్స్, మైక్రో ఆర్గాన్స్ అంటారు.
ఓకే. ఓకే.
అదేవిధంగా మనం ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయడం కోసం డీకంపోజరు, జీవామృతం ఇవన్నీ ప్రిపేర్ చేసి చెట్టు మొదట్లో ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతే, ఇక హెల్దీగా ఉండొచ్చు చెట్లు.
సో ఇలా చేస్తే సో చెట్లకు కావాల్సినటువంటి హెల్తీ న్యూట్రియంట్స్ అందుతాయి. సో దాని ద్వారా మన సమస్యను అధిగమించవచ్చు.
అది రైట్.
ఓకే శివ.
అది ఓకే.
శివ మరి ఓకే. సో మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా సో ప్రకృతి వ్యవసాయంలో సహజంగా వచ్చేటువంటి సమస్యలు వాటిని ఎట్లా అధిగమించాలో చెప్పిన వివరణ నిజంగా చాలా అద్భుతం. అది మా ప్రేక్షకులు నిజంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇవన్నీ పక్కకు పెడితే మరి ఈ రోజుల్లో ఆర్థికంగా ఎదుగుదల అనేది కంపల్సరీ ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం. సో మరి మీరు ఈ గత 2 సంవత్సరాల కాలంలో మీరు అంటే మీ నుంచి పెట్టుబడి ఎంత పెడుతున్నారు, మరి ఆ పెట్టుబడికి రాబడి ఏమన్నా వస్తుందా? మరి ఈ విషయంలో సో మాకు మా Devu Telugu Vlogs ఫ్యామిలీకి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక డౌట్ వస్తుంది, మరి లాభాలు ఏమైనా వస్తున్నాయి ఈ ప్రకృతి వ్యవసాయంలో? అంటే చాలామంది అనే మాట ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో లాభాలు ఏం రావని చెప్పి, అంటే దిగుబడి రాదు లాభాలు రావని చెప్పి అనుకుంటున్నారు. మరి మీరు గత 5 సంవత్సరాల కాలంలో మీరు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. సో మీరు ఎలా నిలబడగలుగుతున్నారు ఈ ప్రకృతి వ్యవసాయంలో? మరి మీ ఉద్దేశం ఏంటి చెప్పండి ఒకసారి.
ప్రకృతి వ్యవసాయంలో మనం చేసేది ఏంటంటే డిపెండ్స్ అపాన్ నేచర్.
ఓకే.
ఒక సీజన్లో మనకు ఆర్థికంగా మనకు సహాయం చేస్తుంది, ఒక సీజన్లో ఆర్థికంగా మనం లాస్ చేస్తుంది.
ఓకే.
అది నేచర్, అది నేచర్ ఇష్టం.
ఓకే.
నువ్వు చేసిన పని జరుగుద్ది అనేది 100% మనం చెప్పలేము. నేచర్ ఉంటుంది కాబట్టి అది డిసైడ్ చేస్తుంది అట్లా అన్నట్టు.
ఓకే.
ఏంటంటే ప్రకృతిలో ఆర్థికంగా మనం లాభంగా ఉండాలని అనుకోవడం అనేది మనుషులలో మనం మన ఇష్టంతోనే ఉంటుంది. అది ఆర్థికంగా సంపాదిస్తూనే మన ప్రకృతిని పెంచుకోవాలనుకోవడం దానికి దీనికి మ్యాచ్ కాదు.
ఓకే. ఓకే.
మన డబ్బుల గురించి మనం చేసేది ప్రకృతితోనికి రిలేషన్ పెట్టద్దు అసలు, అది దానికి రిలేషనే కాదు.
ఓకే.
ప్రకృతిని ప్రేమించేవాడు ఆర్థికంగా అసలే ఆలోచించడు.
ఓకే.
ఆర్థికంగా కావాలంటే మాత్రం నేచర్ని ప్రేమించుకుంటే అది ఒక వేలో ఆలోచిస్తే
సో నష్టం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదంటారు మీరు.
నష్టం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే. అంటే శివ ఉద్దేశం ప్రకారం ఏంటంటే, అంటే ప్రకృతికి సేవ చేయడమే అతని యొక్క లాభాపేక్ష అనే మాటను వ్యక్తపరుస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రకృతికి సేవ చేస్తే రాబోయే తరాల వాళ్ళకి అతను ఎంతో పెట్టుబడి. ఎందుకంటే ప్రకృతి బాగుంటేనే మానవ సమాజాలు బాగుంటాయి కాబట్టి అనేది ఒక ఉద్దేశం.
ఫ్యూచర్ జనరేషన్ గురించి మనం ఆలోచించుకోవాలి అంతే.
సో అదే అతని పెట్టుబడి, అదే అతని లాభం అని చెప్పేసి అతని మాటలు వ్యక్తీకరిస్తున్నాడు. నిజంగా చాలా thanks Shiva.
రైట్. Okay.
And Shiva, ఇంకొక విషయం ఏంటంటే, సో మనం చాలామంది అంటే ఉన్నత విద్యావంతులు మీలాగా, సో ఎంతోమంది ఈ మధ్య కాలంలో అంటే ప్రకృతి వ్యవసాయంలోకి వస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే ఆర్థికంగా కొంత లాభం లేకపోయినా కూడా
అది ఇష్టంతోనే వస్తున్నారు. అంత ఎడ్యుకేటెడ్ అయ్యి కూడా ఇష్టంతో ఎందుకు వస్తారు?
మరి మరి ఇంత అంటే ఆర్థికంగా కొంత లాభాలు లేకున్నా కూడా మరి చుట్టూ సమాజం ఎంతో కొంత మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటుంది.
ఆర్థికంగా కాదు. అవు.
ఎందుకు మరి ఇంత చదువులు చదివినావు, ఎందుకు మరి హైదరాబాద్ అందరిలాగా హైదరాబాద్ జాబ్ చేస్తే మీకు లక్షల జీతం వచ్చేది కదా, ఎందుకు మరి ఇటువంటి పరిస్థితులలో మరి ఇక్కడికి చేయాల్సిన అవసరం ఏముంది? మరి ఇటువంటి సమస్యని మీకు కూడా వచ్చిందా? ఒకవేళ వస్తే మీరు ఆ సమాజంకి వెళ్ళి మీరు ఎట్లా అంటే ఆ ఒత్తిడిని ఎలా ఎదుర్కొన్నారు మీరు?
సమస్యలు నేచర్లో ఎన్నో సమస్యలు, ఎన్నో ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి, ఆ తుఫాన్లు వస్తాయి, భూకంపాలు వస్తాయి, ఇవన్నీ నేచర్లో సహజంగా జరుగుతాయి.
ఓకే. ఓకే.
అందులో మన పంటలు కూడా ఒక చిన్న పార్ట్ అది.
ఓకే.
దాన్ని మనం చూసుకొని మనం నాకు నష్టం వస్తుందని చెప్పి నువ్వు డిసైడ్ అయ్యి నువ్వు నీ అంతట నువ్వు డిస్టర్బ్ అవ్వడం కాదు. నువ్వు ఇంకా స్టెప్ వేసుకోవాలి.
ఓకే.
అంటే టెక్నికల్గా ఇట్లా జరిగింది కాబట్టి నెక్స్ట్ టైంలో ఇట్లా జరగకుండా నువ్వు ఏదో ఒక విధంగా టెక్నికల్గా ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
కొంచెం నేర్చుకుంటే నేచర్ నుంచి ఆటోమేటిక్గా నువ్వు ఒక స్టెప్ ఎదగడానికే పోతావు తప్పించి లాస్ అవ్వడానికి అయితే ఉండదు.
ఓకే.
అది మన దగ్గర ఉంటుంది. నువ్వు ఇంట్లో ఉండి నేను ఏం పని చేయకుండా నేను తోటేసిన అని చెప్పి సప్పుడేక ఉండి వదిలేసి ఉంటే అది మనకేం చేయలేదు.
ఓకే.
దానికి కావాల్సింది మనం చేసుకుంటూ వెళ్ళిపోతే అది మనకు చేస్తుంది.
ఓకే. అంటే శ్రమ చేయాలంటారు కంపల్సరీ.
శ్రమ కూడా అవసరం ఉంటుంది. ఎంతైనా మాత్రం సాఫ్ట్వేర్ లాగా చైర్లో కూర్చొని మనం చేసినంత మాత్రాన ప్రకృతికి సేవ చేసినట్టు అవుతుందా కాదా?
ఓకే. అవును.
కాదు కదా. నువ్వు దగ్గర నేచర్లోకి వచ్చి తిరిగి చెయ్యి, అప్పుడు నీకు తెలుస్తుంది నేచర్ అంటే ఏంది, మన దానివల్ల శ్రమ వల్ల వచ్చే మనకి హెల్త్ ఏంది, మన నుంచి దానికి వచ్చే హెల్త్ ఏందని మనకు అర్థమవుతుంది.
ఓకే. ఓకే. అంటే శివ యొక్క మాటల ఉద్దేశం ఏంటంటే, సో అంటే వ్యవసాయం కానీ లేకుంటే ప్రకృతి వ్యవసాయం కానీ చేసేటువంటి శివ లాంటి వాళ్ళు ఏంటంటే ఒకటే ఉద్దేశం. సో ప్రకృతికి సేవ చేయడం, లాభాపేక్ష లేకుండా సో శ్రమ చేయడము, వచ్చేటువంటి తరాల వాళ్ళకి ఒక మంచి నేచర్ని ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం.
ఆశ లేకుండా
ఎందుకంటే దీంట్లో అందరూ ఉంటారు కాబట్టి, అంటే ప్రకృతికి సేవ చేస్తే మన కుటుంబము మన సమాజం కూడా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు కొంత వాళ్ళకి అనుమానం ఉన్నా కూడా వీళ్ళు చేసేటువంటి శ్రమకి ఫలితం ఖచ్చితంగా రాబోయే తరాలకు ఉంటుందనేటువంటి శివ ఆ ఉద్దేశమే తప్పించి ఇంకా ఏమీ లేదు.
ఆ ఉద్దేశమే తప్పించి ఇంకా
కాకపోతే ఖచ్చితంగా వ్యవసాయం అంటే శ్రమతో కూడిన పని కాబట్టి సో ఖచ్చితంగా శ్రమ పడాలి. సో ఆ శ్రమకి ఖచ్చితంగా ఫలితం వస్తుందని చెప్పేసి శివ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, సో శివతోటి మనకు ఎంతో ముఖ్యమైనటువంటి సమాచారం, అంటే ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి సో ఎటువంటి ఉద్దేశాలు ఉండాలి, ఎటువంటి లక్ష్యాలు ఉండాలి, ఎట్లా శ్రమ చేయాలి, దానివల్ల తనకి, తన కుటుంబానికి, తన సమాజానికి కలిగేటువంటి సో అంటే లాభాలు ఎట్లా ఉంటాయనేది శివ ద్వారా మనం నేర్చుకున్నాము. Shiva, thank you so much.
Okay.
అంటే మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి So వాళ్ళ కోసం మీ యొక్క అనుభవాలని పంచుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you. <chuckles>
సో మీకు ఖచ్చితంగా
నా నుంచి 10 మందికి సహాయం కావాలనే నా ఉద్దేశం. సింపుల్.
సో ఇంకోటి ఏంటంటే ఎవరికైనా అంటే సహజసిద్ధంగా పండినటువంటి మామిడి పండ్లు కావాలంటే ఈ శివ గారి యొక్క ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. సో ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేసి మీరు సహజంగా పండినటువంటి మామిడి పండ్లను పొందాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి మీరు మంచి మామిడి పండ్లను మీరు పొందవచ్చు. Thank you, thank you so much.